Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో పాలకూర పప్పు చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసేలా కాకుండా పాలకూర పప్పు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ హైలో పెట్టి ఒక విజిల్ సిమ్లో పెట్టి రానిస్తే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుందండి. ముందుగా కొంచెం పసుపు వేయడం వల్ల కలర్ బాగా వస్తుంది. తర్వాత కూడా చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా ఎనిపి పక్కన పెట్టుకోవాలి. ఆ పప్పు ఉడికేలోపు ఉల్లిపాయలు, టమోటాలు, పాలకూర కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు టమోటాలు వేసుకోవాలండి. ఈ టమోటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత తరిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలి. ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి నేను. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, మీరు ఆకుకూర ఇంకా ఎక్కువగా తింటామనుకుంటే. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ సాల్టు, ఒక స్పూన్ సాంబార్ కారం, ఒక స్పూన్ చింతపండు గుజ్జు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఎనిపి పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ పప్పు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు కుక్కర్లో అయితే అన్నీ కలిపి వేస్తాం కదా, అలా కాకుండా ఇలా విడిగా పప్పు వండుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. కుక్కర్లో అన్నీ కలిపి పెట్టేస్తే అదొక టేస్టు, ఇలా చేస్తే ఒక విధంగా ఉంటుంది. పప్పు అయితే చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. అన్నీ కలుపుకున్న తర్వాత నీళ్లు సరిపడినన్ని మనకి ఎంత పలచగా కావాలో చూసుకొని పోసుకోవాలి. తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలండి, పప్పు కదా త్వరగా అడుగంటుతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి. ఉప్పు కారం ఏదన్నా సరిపోకపోతే చూసి మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.